బాగా ఇంకా బాగా డౌట్ ఉంది సార్. ఉచితాలపై నాకు ఒక డౌట్ ఉంది సార్. 2,70,000 కోట్లని జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేశారు సార్ అమౌంట్లు ప్రజల అకౌంట్లోకి. చాలామంది ఏమంటారంటే ఆ 2,70,000తో డెవలప్ చేస్తే ఆంధ్రప్రదేశ్ని చాలా డెవలప్ అయ్యి అందరికి ఉద్యోగాలు వచ్చును, అంత బాగుంటాయి, రోడ్లు బాగుంటాయి కదా, రోడ్లు బాగుంటాయి, ఇండస్ట్రీస్ బాగుంటాయి, స్కూల్స్, హాస్పిటల్స్ వాళ్ళకి ఇచ్చేసి ఎందుకు అలా చేశారని అంటారండి. ఏది కరెక్ట్ సార్?
నేను అనవసరమైన ఉచితాలకి నేను వ్యతిరేకమండి.
అనవసరమైన ఉచితాలు
నేను క్వాలిఫై చేస్తాను. ఇప్పుడు ఒక ఊళ్ళో ఆకలితోటి ముసలాళ్ళు ఎవరో చూసుకునే వాళ్ళు ఎవరో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి హెల్ప్ చేయండి అంటే అర్థం ఏంటి? ఆకలితో ఉన్న వాటికి ఇంత బువ్వ పెట్టినా వాడికి బిర్యానీ కంటే ఎక్కువ.
అవునండి.
మనలాంటి వాళ్ళకి బిర్యానీ పెట్టినా వీడికి ఏదో జేబు గులగుల అంటుంది, పెడతాను అంటాం.
అవునండి.
మా ఒరిస్సా వాళ్ళ సంగతి చెప్పాను కదా, that is the spirit I want the people.
అది నీతిగా నిజాయితీగా ఉంటాం, ఫ్రీగా వద్దు.
ఫ్రీ వద్దు. కష్టం చేసుకునే వాడికి చేసుకునే వాళ్ళు పని కల్పించండి. ఇవాళ నేను అనేది ఏంటంటే గివ్ ఫ్రీబీస్ ఓన్లీ టు, నేను మీడియాలో కూడా పెట్టాను, సోషల్ మీడియాలో ఎవ్రీ 3-4 మంత్స్ ఒకసారి పెడుతుంటాను నా view. I said don't give any freebies unnecessarily.
అవునండి.
No, give only the deserving cases, really needy.
అవునండి.
It is the sovereign responsibility of the government to take care of them.
government. 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇచ్చేస్తాం డబ్బులు.
లేదండి, అదే నో. అందుకే దానికి సారకి కోడికి బిర్యానీకి వండి వాడుతున్నారు వాళ్ళు. No, don't give them.
Okay, ఇవ్వకూడదు.
మన దేశంలో ఉన్న 145 కోట్లలో ఉండొచ్చు కోటి, 2 కోట్లు, 3 కోట్ల మంది అండి రియల్ బీదవాళ్ళు. మనం 85 కోట్ల మందికి ఫ్రీ బియ్యం ఇస్తున్నాం. అది సరికాదు. ఈవెన్ గౌరవ ప్రధానమంత్రి వాజ్పేయి గారు అన్నారు, don't give free to anybody else, only give education and health.
Okay, health.
My philosophy same thing అండి.
మీరు చెప్పిన దానికి రాజకీయ నాయకులు వింటారంటారా?
వినిపించాలండి. ప్రతి ఒక్కరు అదే అనుకుంటే ఉంటారు. ఎందుకు వినండి, ఎందుకు వినండి?
ఫ్రీగా వద్దండి అంటే నా ఇష్టం అంటాడు.
నో, నీ ఇష్టం కాదు. నో, అదే కదా. నో, నీ ఇష్టం కాదు, దీని రాజ్యాంగం ఉంది, సిస్టమ్ ఉంది, ప్రశ్న చెప్పేవాళ్ళు లేరు. ఇవాళ
అదే అండి.
మనోబలం ఎవరికి రావట్లేదు. ఎందుకంటే నేను ఏదో ఆశిస్తున్నాను, నేను ఒకవేళ దీని గురించి కొట్లాడితే నాకు కావాల్సింది రాదేమో అని చెప్పి భయపడిపోయి మాట్లాడట్లేదండి.
అవునండి.
అంతే అంతే.
అవునండి.
నో, నాకు వచ్చినా లేకపోయినా ఇవాళ నేను ఒక ఎమ్మెల్యేనండి. నాకు ఇది ప్రజలు 5 సంవత్సరాల కోసం రాజ్యాంగ ప్రకారం నాకు ఇది అధికారము, హక్కు ఇచ్చారు. నేను అడగాలి నా కాన్స్టిట్యున్సీ గురించి. నాకు మంత్రి పదవి వస్తే ఏంటండి, చీఫ్ విప్ వస్తే ఏంటి, విప్ వస్తే ఏంటి, లేదండి.
అవునండి.
అది అందరూ ఇప్పుడు ఇవాళ మంత్రి ఇంకా 4, 5 ఉన్నాయి కదా, నాకు వస్తా నాకు వస్తా నాకు వస్తా అని ఎవరు మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డి గారితో.
అవును. అది ఎందువల్ల వెయిటింగ్.
అది వెయిటింగ్. సో ఆయనకు నచ్చంది ఏం మాట్లాడరు, అయిపోయింది కదా, అయిపోయింది కదా, ఇక ఛాన్స్ రాదు కదా, అయిపోయింది.
విమర్శిస్తే వాళ్ళకి ఛాన్స్ రాదు. అవునండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది ఎలా ఉంది సార్? ప్రభుత్వం 1 ఇయర్ చూస్తే ఏమంటే 54,000 60,000 పోస్టులు ఇచ్చేసామంటున్నారండి. అంటే కేసీఆర్ గారు ఇవ్వలేదు, నేను ఇచ్చేసాను అంటున్నాడు ఈయన.
ఇప్పుడు అని కొన్ని లైన్లు ఉండే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చారండి. ఆయన ఫంక్షన్ చేయనివ్వండి 5 సంవత్సరాలు సార్. ఆయన ప్రభుత్వంలో వచ్చిన వారం నుంచి అంటున్నావు నీ పథకాలు ఏమైనాయి, నువ్వేం చేస్తున్నావు అని చేయనివ్వండి.
అది అవును. అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అలాగే అంటున్నారు. ఆంధ్రప్రదేశ్
అన్ని చోట్ల అంటున్నాను, ఇక్కడనే వీళ్ళని బ్లేమ్ చేయట్లేదు, బీజేపీ వాళ్ళని టీఆర్ఎస్ వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు.
అవునవును.
ఇక్కడ అన్ని చోట్ల కంగారు ఏంటి?
కంగారేంటి?
5 సంవత్సరాల కానీ ప్రజలు వాళ్ళకు ఇచ్చారు, ఓటు ఇచ్చారు. నువ్వు ఎందుకు ఆ అసహనం? ఇప్పుడు వాడు సరిగా చేయలేదు అంటున్నావు, కానీ ఏం చేస్తే బాగుంటుంది చెప్తున్నావా?
అవునండి, చెప్పట్లేదండి.
అదే that is what called in రాజ్యాంగంలో కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్కి ఇచ్చిన రోల్ ఏంటండి? కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, ఏం చేస్తే బాగుంటుంది ఇవ్వండి,
అవును, నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వాలి, ఆచరింపగలిగిన సలహాలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇవ్వట్లేదండి.
అంతేగాని పొద్దున్న నుంచి ఆయన తిట్టడమే
నువ్వు కూర్చున్నావు, అలా కూర్చున్నావు, ఇలా కూర్చున్నావు ఏదే అంటున్నారు, కానీ ఎలా కూర్చోవాలో చెప్తే బాగుంటుంది కదా.
లేదండి అది.
సరే.
సో.